ప్లాస్టిక్ నిషేధానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని భీమవరం డీఎస్పీ ఆర్జీ జయసూర్య అన్నారు.
ప్లాస్టిక్ నిషేధానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని భీమవరం డీఎస్పీ ఆర్జీ జయసూర్య అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పురపాలక సంఘం శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో శ్రీ సూర్య వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులతో మంగళవారం ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన సదస్సు నిర్వహించారు. డీఎస్పీ జయసూర్య మాట్లాడుతూ వినియోగదారులు, వ్యాపారస్తులు కూడా ప్లాస్టిక్ను బాధ్యతగా నిషేధించాలన్నారు. కళాశాల కరస్పాండెంట్ నూకల గురునాయుడు, ప్రిన్సిపల్ రూపా సూర్యలక్ష్మి, చెరుకువాడ రంగసాయి మాట్లాడుతూ ప్లాస్టిక్ నిషేధంపై మార్పులు రావాలని, ప్లాస్టిక్ ఎక్కడికక్కడ వేయడం వల్ల మూగజీవాలు ప్లాస్టిక్ను తిని మృతి చెందుతున్నాయని ఇది బాధాకరమన్నారు. అనంతరం ప్రతిజ్ఞ నిర్వహించి ర్యాలీ చేపట్టారు.
చేస్తున్నారు. దీని సందర్భంగా ప్లాస్టిక్ వాడకం మూలంగా ఎన్ని అనర్థాలు వస్తాయన్నది మనందరికీ తెలుసు. ప్లాస్టిక్ మూలంగా భూమి కలుషితం అవుతుంది, నీరు కలుషితం అవుతుంది, మన గాలి కలుషితం అవుతుంది. ఒక సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారం ఒక ప్లాస్టిక్ భూమిలో కలిసి అది కంప్లీట్గా లోపల డిజాల్వ్ కావాలంటే కనీసం 100 సంవత్సరాలు పడుతుందని ఒక అంచనా. అంటే మామూలుగా ఏదైనా బయో గ్రేడబుల్ ఏదైనా వేస్తే ఇమీడియట్గా 1 సంవత్సరం 2 సంవత్సరాలు కలిసిపోతే ఇది 100 సంవత్సరాలు పడుతుందని ఇది అంత హాని చేస్తుంది ప్రకృతికి. అందుకని యాక్చువల్గా ప్లాస్టిక్ని నిషేధానికి మన కలెక్టర్ గారు చాలా చాలా చర్యలు తీసుకున్నారు. దానిలో ఒక స్ట్రింజెంట్ యాక్షన్స్ కూడా పోలీసులు కూడా ఇప్పుడు మొబిలైజ్ చేస్తున్నారు. దానిలోని మనం జనరల్గా ఎప్పుడైనా ఇంతకుముందు పూర్వం అంటే మా చిన్నప్పుడు మేము ఎప్పుడైనా ఏమైనా సరుకులు కొనుక్కోవాలంటే ఒక బ్యాగ్ తీసుకెళ్ళేవాళ్ళు కూడా, అంటే ఒక 40-45 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు అలా సరుకులు కొనుక్కుందాం అంటే ఒక ఫోన్ తీసుకెళ్తున్నారు. ఆ ఫోన్ తీసుకు ఆడే ఒక ప్లాస్టిక్ వేస్తాడు, దానిలో ఒక స్కానర్తో కొడతాడు. ఒకసారి మళ్ళీ అదే నల్ల బ్యాగ్లో తీసుకొచ్చేస్తాం ఇంటికి. ఆ నల్ల బ్యాగులు మాత్రం లోపలగా కొట్టలు కొట్టలు వెళ్ళిపోతాం. మళ్ళీ అదే నల్ల బ్యాగ్ ఒకసారి బయటికి వేరే చోట్ల రోడ్డు మీద పడేస్తాం. సాధ్యమైనంత వరకు మనం కూడా ఒక జూట్ బ్యాగ్, అందరూ కార్లు వాడుతున్నాం కాబట్టి మన డిక్కీలో ఒక జూట్ బ్యాగ్ పడేసుకుంటే ఏమైనా అదే దానిలోంచి మనం కూడా ఏమైనా సరుకులు కొనుక్కున్నా దాన్ని తీసుకెళ్ళచ్చు. లేకపోతే మన టూ వీలర్లో కూడా ఆ జూట్ బ్యాగ్ ఏమైనా పెట్టుకుంటే మన సరుకులు దానిలోనే తీసుకెళ్ళచ్చు. ప్లాస్టిక్ సాధ్యమంతా వాడకుండా చూడడానికి ప్రయత్నిద్దాం. అలాగే రంగసాయి గారు చెప్పినట్టు ఇలాంటి గ్లాసులు, అలాగే మేము కూడా స్టీల్ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ స్టీల్ బాటిల్స్లోనే వాటర్ క్యారీ చేస్తున్నాం ఈ మధ్యకాలంలో. ఇవన్నీ కూడా మార్పులు చేస్తే మెల్లమెల్లగా ప్లాస్టిక్ వాడడం తగ్గిపోద్ది. అలాగే గవర్నమెంట్ ఆర్గాన్స్ కూడా ఇప్పుడు అసలు ప్లాస్టిక్ ఎక్కడి నుంచి అయితే తయారవుతుందో దాని మీద కూడా దృష్టి సారిస్తున్నారు. అలా మ్యానుఫ్యాక్చరింగ్ చోటే, అదే మ్యానుఫ్యాక్చరింగ్ చోట మీద దృష్టి సారిస్తే మొత్తానికి ప్లాస్టిక్ రాకుండా పోతుంది. ఆటోమేటిక్గా మనకు ఆల్టర్నేటివ్ ఏది ఉంటే దాన్ని వాడుతూ ఉంటాం. Thank you అండి.
గారి ఆధ్వర్యంలో జ్ఞాన విజ్ఞాన వేదిక రంగసాయి గారు ఆధ్వర్యంలో భీమవరం పట్టణంలో శ్రీ సూర్య వొకేషనల్ జూనియర్ కాలేజీ తరఫున మొత్తం విద్యార్థి విద్యార్థులందరూ కూడా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరికీ కూడా అవేర్నెస్గా ప్లాస్టిక్ నిషేధించడానికి అంతా కూడా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సాధారణంగా ఇక్కడ హాస్పిటల్ అది చూసాం, మామూలుగా అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళు టీల్ని ప్లాస్టిక్ కవర్లో పట్టుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆయా వాళ్ళకి రోగాలు తగ్గించుకోవడం కన్నా క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్లాస్టిక్ కవర్లు మనం తగలబెట్టేసాం అనుకోండి, అది ఓజోన్ పొరకి అన్నీ కూడా ఇబ్బంది వస్తాయి అన్నట్టుగా ఇదంతా కూడా శాస్త్రంగా రుజువైంది. అయితే డిఎస్పీ గారు చెప్పినట్టు అందరూ కూడా ఈ యొక్క చేతి సంచి కూడా తీసుకెళ్తే మన ప్లాస్టిక్
ఇప్పుడు ప్లాస్టిక్ అవేర్నెస్ అనేది ఒక నేర్చుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. మరి ప్లాస్టిక్ని నిషేధించడం అనేది సామాజిక బాధ్యత. ఈ విషయం మీద మరి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వారు స్టూడెంట్స్ ద్వారా ప్రచారం చేస్తున్నారు. అది కాకుండా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి గారు, ఎస్పీ నయీం అద్మాన్ అస్మి గారు మీరు ప్రత్యేకించి శ్రద్ధ తీసుకుని మరి జిల్లాలో ఎటువంటి పరిస్థితులను ప్లాస్టిక్ వాడకుండా చేయడం కోసం చాలా కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా మరి రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ, పోలీస్ శాఖ, అన్ని శాఖలు కూడా ఈ ప్లాస్టిక్ అవేర్నెస్ జరుగుతున్నాయి. మరి ప్రభుత్వ కార్యాలయాల్లో మరి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మంచి పని చేశారు. ఏంటంటే వాళ్ళ కార్యాలయాల్లో ప్రతి చోట కూడా మెటల్ గ్లాసులు, మెటల్ ప్లాస్కోలు, మెటల్ స్టీల్ సామాను వాడుతున్నారు. అంచేత విద్యార్థులుగా వీరంతా కూడా చైతన్యం చేయడానికి మరి సూర్య వొకేషనల్ కళాశాల వారు ఇవాళ చక్కని కార్యక్రమం ఊళ్ళో అన్ని చోట్ల తిరుగుతూ ప్లాస్టిక్ అవేర్నెస్ కార్యక్రమం చెప్తున్నారు. ఇది ఊరికే చెప్తూ పోతున్నామని కాదు, ప్రజల్లో చైతన్యం రావాలి, జిల్లా మరి ప్లాస్టిక్ అవేర్నెస్ ముందు రావాలని ప్రత్యేకించి కోరుకుంటూ డిఎస్పీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సూర్య వొకేషనల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గురునాయుడు గారికి, మరి డైరెక్ట్ కరస్పాండెంట్.